నిద్ర లేకపోతే జరిగే చేటు అంతా ఇంతా కాదు, నిద్ర ఉంటే జరిగే మేలు కూడా 100 రెట్లు ఉంటుందని ఈ మధ్యకాలంలో బాగా చెప్పుకుంటున్నాం. నిద్ర గురించి ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మాండమైన పరిశోధనలు వస్తున్నాయి కదండి. కానీ నిద్ర ఎలా పోవాలి అనే దాని మీద చాలా కొద్ది మందికే తెలుసు. భారతీయ ఆయుర్వేదం కూడా ఏం చెప్తోంది, చరకుడు సుశ్రుతుడు దగ్గర నుంచి కూడా మనకి గొప్ప వైద్య విజ్ఞానం ఉంది అని నమ్ముతామండి. వాళ్ళు ఏం చెప్పారు, అప్పటి నుంచి ఏం చెప్పారంటే, ఈ మధ్య ఒక ఫేమస్ ఆయుర్వేద డాక్టర్ గారు కొన్ని విషయాలు చెప్పాడండి. నిద్ర విషయంలో పక్కకి తిరిగి పడుకోండి, ముఖ్యంగా ఎడమ పక్కకు తిరిగి చక్కగా చెయ్యి ఇట్లా పెట్టుకొని పడుకుంటే జరిగే మేలు అంతా ఇంతా కాదు అని చెప్తున్నాడండి ఆయన. విషయం ఏంటంటే గుండె జబ్బులు తగ్గే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. బ్లడ్ సర్క్యులేషన్ ఎడమ పక్కకి తిరిగి పడుకోవడం వల్ల చాలా బాగా జరుగుతుంది. శరీరంలో మలినాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బయటికి పోవడానికి కావాలంటే చెక్ చేసుకోండి, ఎడమ పక్కకి తిరిగి పడుకోండి, బోర్లకిలా కానీ ఎల్లకిలా కానీ కుడి పక్కకి కానీ తిరిగి పడుకోండి, తేడా తెలుస్తుంది మీకు అని చెప్పేస్తాడండి. అంటే ఉదయాన్నే లేచేటప్పుడు మంచి ఎనర్జెటిక్గా మంచి ఉత్సాహంగా లేచే అవకాశం ఎడమ పక్కకి తిరిగి పడుకున్నప్పుడు ఉంటుంది అని ఆయన ఉద్దేశం అండి. వాస్తవం కూడా అదే. నేను కూడా ఒకటి రెండు సార్లు చెక్ చేశానండి. నాకైతే యాక్చువల్గా ఎల్లకిలా అలవాటు, కానీ ఎడమ పక్కకైతే బెనిఫిట్స్ ఖచ్చితంగా ఉన్నాయి. కానీ మనకి చాలామందికి అలవాటు ఉండదు. నాకు ఏ అలవాటు లేదే ఎట్లాగా అని భయపడక్కర్లేదు, అలవాటు చేసుకోండి. మెల్లగా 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 చేసుకుంటే అయిపోతుంది. The best posture ఏంటంటే ఎడమ పక్కకి. ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అవయవాలు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి, ఒత్తిడి తగ్గుద్ది, అవయవాల మీద ఒత్తిడి తగ్గుద్ది. అంటే మనం గాలి పీల్చుకునే విధానం, అంటే గుండె మీద కూడా ప్రెజర్ తగ్గుద్ది, గుండెపోటుకి వచ్చే అవకాశాలు కూడా చాలా చాలా తగ్గిపోతాయి ఈ పద్ధతిలో అని చెప్తున్నారు. ఎడమ పక్కకి తిరిగి పడుకున్నప్పుడు మెదడు మీద కూడా ప్రెజర్ బాగా తగ్గుద్దండి. బ్లడ్ సర్క్యులేషన్ అవుతున్నప్పుడు మెదడు కూడా చాలా చురుగ్గా పనిచేస్తుందని ఈ మధ్యకాలంలో బాగా మతిమరుపు అంటే వయసు అయిపోయాక పార్కిన్సన్, అల్జీమర్స్ బాధ ఎంత ఉందో తెలుసు. వాటికి దూరంగా ఉండాలన్నా కూడా ఈ అలవాటు చేసుకోమంటున్నారండి. చిన్న చిన్న అలవాట్లు మన జీవితాన్ని మొత్తాన్ని మార్చేస్తాయి. 100 ఏళ్ళు 120 ఏళ్ళు బతికిన వాళ్ళు కూడా జస్ట్ ఆ అలవాట్ల వల్లే అని మనకు తెలుసు కదండి. సో ఈ అలవాటు వదులుకోవద్దు. అలాగే జీర్ణక్రియ అండి, పొట్ట మీద కూడా చాలా తక్కువ ప్రెజర్ పడుద్ది, తిన్నది కూడా చాలా తేలిగ్గా తేలిగ్గా అరిగిపోతుంది అని కూడా చెప్తున్నారు. గురక సమస్య పెరిగిపోతుంది, మనకు బాగానే ఉంటుంది కానీ పక్కాడు చచ్చిపోతూ ఉంటాడండి. ఆ సమస్యకు కూడా పరిష్కారం ఎడమ వైపుకు తిరిగి పడుకోవడంలో అంటున్నారు. పైపెచ్చు గర్భిణీ స్త్రీలకు మాత్రం ఇంకా ఇంకా బెనిఫిట్స్ ఉన్నాయి ఎడమ వైపు తిరిగి పడుకోవడం వల్ల అంటున్నారు. సో ఎడమ వైపుకు తిరిగి పడుకుంటే ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కదా, ఏ దిక్కుకు పడుకోవాలని చాలామంది ఉంటారు. జనరల్గా మనందరికీ తెలిసిందే. అయితే తూర్పు, అవకాశం లేని చోట దక్షిణం, అప్పటికీ అవపోతే పడమర, ఉత్తరం వైపు మాత్రం వద్దంటున్నారు. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి.